సోదరులారా, కొన్ని పండుగల పేరుతో నిర్వహించేటటువంటి ఈ డీజేల హంగామాలతో చాలా మంది మనుషుల యొక్క ప్రాణాలు పోతున్నాయి. చాలా మంది హార్ట్ అటాక్ గురైపోయి చాలా అవస్థలకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈ పీర్ల పండగ, అలాగే హిందూ సోదరులు జరుపుకునేటువంటి కొన్ని పండుగల యొక్క కారణం చేత డీజేలు ఏ విధంగా పెడుతున్నారంటే ఆ డీజేల యొక్క శబ్దానికి గోడలు సైతం కూలిపోతున్నాయి, మనుషుల యొక్క గుండెలు సైతం అదిరిపోతున్నాయి. ఎంతోమంది హార్ట్ అటాక్, గుండె నొప్పికి గురైపోయి ఆసుపత్రుల పాలవుతున్నారు. అలాగే చిన్న పిల్లలు సైతం ఆ శబ్దాలకు తట్టుకోలేక చెవుల నుండి రక్తాలు కారినటువంటి సందర్భాలు కూడా న్యూస్ ఛానల్లో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ముసలి వారు సైతము చాలా మంది క్రింద పడిపోయి స్పృహ తప్పి కింద పడిపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాము. అలాగే చాలా మంది ప్రజలు వాటి కారణం చేత అస్వస్థకు గురైపోతున్నారు అన్నమాట. భారీ భారీ శబ్దాలు. సోదరులారా, ఈ డీజేలు, ఈ పటాకులు ఈ ఏ మత సాంప్రదాయాలు కూడా కావు సోదరులారా. ఇవి అది పీర్ల పండగ సందర్భంగా చేసినా, లేకపోతే మిలాదు నబీ సందర్భంగా చేసినా, లేకపోతే వినాయక చవితి సందర్భంగా చేసినా, లేకపోతే దీపావళి సందర్భంగా చేసిన పెద్ద పెద్ద శబ్దాలు, భారీ భారీ శబ్దాలు వచ్చేటటువంటి పటాకులు పేల్చడము, పెద్ద పెద్ద భయంకరమైనటువంటి డ్రమ్స్తో డీజేలు పెట్టడము, ఇది ఏ మత సాంప్రదాయాలు కూడా కాదు. మీరు కావాలంటే ఏ గ్రంథాల్లో అయినా వెతికి చూడండి, ఇది ఏ మతం యొక్క సాంప్రదాయం కాదు, ఏ మతం యొక్క ఆరాధన పద్ధతి అంతకంటే కూడా కాదు సోదరులారా. అంటే ఈ మాట ప్రశ్నిస్తే చాలా మందికి మనోభావాలు దెబ్బతింటాయి. ఈ మాట ప్రశ్నిస్తే వాళ్ళు ఏమంటారంటే, ఆ మరి మీరు మసీదు నుండి ఐదు పూటలు అజానిస్తున్నారు కదా, మరి ఇది కూడా భారీ శబ్దంతో ఉన్నటువంటి విషయమే కదా, శబ్ద కాలుష్యమే కదా అన్నటువంటి విషయాన్ని చాలా మంది తీసుకుని వస్తూ ఉంటారు. ఇప్పుడు టీవీలో ఒక డెబిట్ జరిగింది, టీవీ నైన్లో ఒక డెబిట్ జరిగింది. దాని గురించి ఒక్కసారి చూడండి.
కొంతమంది బాధితులు ఫోన్ చేస్తున్నారండి టీవీ నైన్ కి. ఇన్ని రోజులు మేము కూడా అంటే ఇది ఎవరికి చెప్పాలో మాకు తెలియలేదు, because వాళ్ళ ఇళ్ళ మధ్య నుంచి వెళ్తుంది. కానీ ఆయన అంటే భక్తి, ఆధ్యాత్మిక భావన ఉంది, కానీ ఒక్కోసారి మేము తట్టుకోలేనంతగా అయిపోతుంది అంటూ వాళ్ళు చెప్తున్నారు. కృష్ణానగర్ నుంచి శ్రీరాజు ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారండి. శ్రీరాజు గారు, మీరు చెప్పండి, అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? నిజంగానే మీరు నిద్ర లేని రాత్రులు గడిపారా? ఇబ్బంది అయిందా మీకు ఇది?
నమస్కారం అండి, నేను శ్రీరాజ్ అండి. మంచి టాపిక్ తీసుకున్నారండి టీవీ నైన్, గ్రేట్ నిజంగా. Thanks to T V nine. నిజంగా మీరు అన్నట్టు వారం రోజుల నుంచి ఎవరు చెప్పాలో తెలియక చాలా ఇబ్బంది పడుతున్నాను.
Thank you sir.
ఏంటంటే ఎలా అన్ని తలుపులు మూసుకుని ఇంట్లో కూర్చున్నా ఆ గోడలు దాటి వచ్చేసే అంత డీజే సౌండ్స్ అండి. ఒక ఒక డీజే ఒక ఒక ఊరేగింపు వెళ్తుంది, ఇంకోటి వస్తుంది, ఒకటి వెళ్తుంది, ఇంకోటి వస్తుంది. ఎక్కడ చచ్చిపోతున్నాం నిజంగా. మంచాలు పడుకుంటే నిద్రపోతుంటే కింద మంచాలు షేక్ అవుతున్నాయి. ఇంట్లో సామాను మొత్తము కదిలిపోతున్నాయండి, పీటలు కదిలిపోతున్నట్టు. ఏమంటే మా ఇంట్లో మా మదర్ అండి సెవెంటీ టూ హార్ట్ పేషెంట్ అండి.
వాయిస్ క్యాన్సిలేషన్ ఎయిర్ పాడ్స్ కొనిచ్చి పాతిక వేల రూపాయలు పెట్టుకుని ఆమెకి ఇచ్చామండి, ఆమె చెవులో పెట్టాడు.
ఉమ్.
తర్వాత మా పక్కింట్లో కపుల్ పాపం ఏడు నెలలు బేబీ బిక్క చచ్చిపోయి ఏడుస్తుంది అసలు. ఏంటి వారం రోజులు ఏడుస్తూ ఉంది ఆ పాప.
ఉమ్.
ఏమంటే నేను ఒకటే అడుగుతానండి, ఏంటి నీ నాన్సెన్స్? అక్కడ కూర్చున్నారు విహెచ్పి సార్, ఆయన పేరు ఏదో నాకు తెలియదు, సిద్ధర్ గారు అనుకుంటా.
ఉమ్.
ఏమంటే దీనికి మీ దగ్గర రెస్పాన్సిబిలిటీ, మీకు బాధ్యత లేదండి?
చెప్తాను
ఉమ్.
మీరు గొప్పగా ఉపన్యాసాలు ఇస్తారు, ఆ మేము వేదికలకి ఉపన్యాసాలు ఇస్తారు, ట్వీట్లు పెడతారు, మీకు రెస్పాన్సిబిలిటీ లేదండి.
స్టార్ట్ చేసి
ఇందులో ఈ యొక్క అతి భారీ శబ్దం వల్ల జరిగినటువంటి నష్టాలు ఏమిటో, ఒక వ్యక్తి ఎంత ఇబ్బంది గురయ్యాడో మీకు వివరిస్తున్నాడు చూడండి. అయితే ఈ మాట తీసుకొని ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, అతను విహెచ్పికి సంబంధించినటువంటి శశిధర్ అనేటువంటి వ్యక్తి ఏమంటున్నాడంటే, మీరు ఐదు పూట్ల అజాన్ మీకు శబ్ద కాలుష్యం అనిపించడం లేదన్నటువంటి విషయం గురించి అతను చెబుతున్నాడు.
అన్ని మసీదుల మీద నుంచి రోజుకు ఐదు సార్లు మూడు వందల అరవై ఐదు రోజులు సౌండ్ పొల్యూషన్ జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అది కూడా ఇబ్బందికరంగా ఉంది.
మేము అడుగుతున్నాము, ఐదు పూటల అజాన్ అనేది ఇది ఏ మ్యూజిక్తో కూడుకున్నది కాదు, ఏ డీజేతో కూడుకున్నది కాదు, ఇది భారీ శబ్దంతో కూడుకున్నది అంతకంటే కూడా కాదు. ఇది మనిషి యొక్క శబ్దం, ఇది మనిషి యొక్క మాట ద్వారా వచ్చేటటువంటిది. అయితే దీని ద్వారా మనుషుల ప్రాణాలకు ఎలాంటి ముప్పు ఉండదు. ఎప్పుడైనా మీరు వినున్నారా అజాన్ ద్వారా పలానా వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చిందని మీరు ఎప్పుడైనా విన్నారా? అజాన్ ద్వారా పలానా వ్యక్తికి చెవులో రక్తం కారిందని మీరు ఎప్పుడన్నా విన్నారా? అజాన్ ద్వారా పలానా వారు ఇబ్బంది పడుతున్నారని మీరు ఎప్పుడన్నా విన్నారా? ఈ ఇబ్బంది ఎవరికి లేదు. ఉన్నది ఎవరికో తెలుసా? ఇస్లాం అంటే నిద్ర లేచినప్పటి నుంచి అక్కసు ఉన్నటువంటి మీకు తప్ప ఇంకెవరికి దీని ద్వారా ఇబ్బంది లేదు. ఎందుకంటే భయంకరమైనటువంటి డీజేల శబ్దము, పటాకుల శబ్దము, మనిషి యొక్క స్వరము రెండు ఒకటి కావు. కావున మనిషి స్వరం ద్వారా ఎవరికి ఎలాంటి నష్టం ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక దాని తర్వాత ఒక పనికి మాలిన డీజే పటాకుల శబ్దాన్ని ఆరాధన అయినటువంటి అజాన్కి మీరు పోలిక చేసి చెబుతున్నారు కదా, ఇది చాలా తప్పు. అజాన్ అనేది సృష్టికర్త ఆరాధన వైపునకు పిలువబడేటటువంటి ఒక గొప్ప ఆరాధన. అర్థమైందా? ఈ డీజేలు, ఈ పటాకులు కాల్చడం అనేది ఇది ఒక పనికి మాలిన దుశ్చర్య. ఇది ఆరాధన కాదు కదా. దానికి దీనికి పోలిక ఏంటండి? దానికి దీనికి పోలికేంటి? కావున అజాన్ ద్వారా ఏ ప్రజలకు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ అజాన్ అనేది ఇది ఒక ధర్మం యొక్క సాంప్రదాయం. కావున ఈ అజాన్ ద్వారా ప్రజలకు ఏమి నష్టమేమి లేదు, ఎవరి ప్రాణాలు పోవట్లేదు, ఎవరు అస్వస్థతకు గురవటం లేదు, ఎవరు రోగాలు బారిన పడటం లేదు. కానీ ఏ డీజేలు అయితే వీళ్ళు మతం పేరుతో, మత సాంప్రదాయాల పేరుతో నిర్వహిస్తున్నారో, అతి భారీ భారీ శబ్దాలతో ఈ డీజేలు నిర్వహిస్తున్నారు, పటాకులు కాలుస్తున్నారు, వీటి ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, ప్రజల యొక్క చాలా సమస్యలు వీటి ద్వారా ఎదుర్కొంటున్నారు. కావున ఇది ఏ మతంలో జరిగినా, ఏ ఆచార పద్ధతిలో జరిగినా, ఏ మత సాంప్రదాయ పేరిట జరిగినా ఇలాంటి వాటిని ఖచ్చితంగా నిర్మూలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వాటిని ఆపేసి ప్రభుత్వం చర్యలు తీసుకుని ఇలాంటి వాటి నుండి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. సోదరులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.